సర్వేపల్లి రాధాకృష్ణన్ గురించి ఉపన్యాసం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు మరియు నా తోటి మిత్రులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు మనము సర్వేపల్లి రాధాకృష్ణన్ జీవిత విశేషాల గురించి తెలుసుకుందాము. సర్వేపల్లి రాధాకృష్ణన్ సెప్టెంబర్ 1888 5న నాటి ఉమ్మడి మద్రాస్ రాష్ట్రంలోని తిరుత్తణిలో జన్మించారు. ఆయన తండ్రి సర్వేపల్లి వీరస్వామి, తల్లి సీతమ్మ. ఇతను శివకామేశ్వరిని వివాహం చేసుకున్నాడు. వీరికి 5 కుమార్తెలు, ఒక కుమారుడు ఉండేవారు. రాధాకృష్ణన్ గారి మాతృభాష తెలుగు. అంటే ఒక విధంగా వీరు మన తెలుగువారు. బాల్యంలోనే అసాధారణమైన తెలివితేటలతో రాధాకృష్ణన్ అందరినీ ఆకట్టుకునేవారు. ప్రాథమిక విద్య తిరుత్తణిలో, తదనంతర విద్యాభ్యాసం తిరుపతి, నెల్లూరులో పూర్తి చేశారు. ఆ పిమ్మట మద్రాసు క్రిస్టియన్ కాలేజీ నుంచి ఎంఏ పట్టా పొందారు. మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజీలో అధ్యాపకుడిగా తన వృత్తిని ప్రారంభించిన రాధాకృష్ణన్ గారు తన ప్రతిభతో, బోధనా విధానంతో విద్యార్థులను ఆకట్టుకున్నారు. ఆయన బోధించే ప్రక్రియ ఆ తరువాత వచ్చిన ఎందరో అధ్యాపకులకు ఆదర్శంగా నిలిచింది. మైసూరు విశ్వవిద్యాలయంలో తత్వశాస్త్ర ఆచార్యునిగా నియమితులైన ఆయన అటు తరువాత కలకత్తా విశ్వవిద్యాలయ ఆచార్యునిగా కూడా పనిచేశారు. అలా ఎన్నో పదవులను అధిరోహించిన ఆయన ఆంధ్ర విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలరుగా 1931 సంవత్సరంలో నియమితులైనారు. ముఖ్యంగా ఆయన రచించిన ఇండియన్ ఫిలాసఫీ అన్న గ్రంథం ఆయన పరిశోధనలకు గౌరవప్రదమైన సాక్ష్యంగా నిలిచింది. రాధాకృష్ణన్ గారు విద్యావేత్తగా మాత్రమే కాకుండా భారతదేశానికి రాజకీయ నాయకుడిగా కూడా అనేక సేవలందించారు. ఆయన 1952 నుంచి 1962 వరకు ఉపరాష్ట్రపతిగా, ఆ తర్వాత 1962 నుంచి 1967 వరకు భారతదేశ రెండవ రాష్ట్రపతిగా బాధ్యతలు నిర్వర్తించారు. భారతదేశానికి స్వాతంత్ర్యం రాకముందు అతను 1931లో నైట్ హోదా పొందినందున సర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అని సంబోధించబడ్డాడు. స్వాతంత్ర్యానంతరం ఆయనకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అనే పేరు వచ్చింది. 1954లో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ను దేశ అత్యున్నత గౌరవమైన భారతరత్నతో సత్కరించారు. 1963లో అతనికి ఆర్డర్ ఆఫ్ మెరిట్ మరియు 1975లో టెంపుల్టన్ ప్రైజ్ లభించాయి. పాశ్చాత్య విద్యా విధానాలను మన విద్యా బోధనలకు అనుగుణంగా మార్చుకుని ఎలా బోధించవచ్చో స్వతహాగా అధ్యాపకుడైన రాధాకృష్ణన్ తన తాత్విక దృష్టితో శ్రమించి రూపకల్పన చేశారు. కనుకనే నేటి ఆధునిక విజ్ఞాన ప్రపంచంలో మన భారతీయులు కూడా ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్నాము. నాడు రాధాకృష్ణన్ వంటి వారు చూపిన దిశానిర్దేశం, విధి విధానాలు నేడు మన శాస్త్ర సాంకేతిక అభివృద్ధికి మూలకారకాలు.
కనుకనే అత్యంత ప్రతిష్టాత్మక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఆయన జ్ఞాపకార్థం ఆయన పేరుతో విద్యార్థి వేతనాలను, పారితోషకాలను అందిస్తున్నారు. ఎంతో విలువైన సమాచారాన్ని కలిగి అత్యంత ఉపయోగకరమైన పుస్తకాలను ఆయన రచించారు. ఎన్నో ప్రతిష్టాత్మక దేశ, విదేశీ విశ్వవిద్యాలయాల్లో చక్కటి సాహిత్య, తత్వశాస్త్రాలపై ఆయన ఉపన్యాసాలు ఇవ్వడం జరిగింది. అతను భారత రాష్ట్రపతి అయినప్పుడు తన 10,000 రూపాయలు 10,000 జీతంలో కేవలం 2,500 రూపాయలు 2,500 మాత్రమే తీసుకుని మిగిలిన మొత్తాన్ని ప్రతి నెలా ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధికి విరాళంగా ఇచ్చేవారు. ఆయన పేరును నోబెల్ శాంతి పురస్కారానికి మరియు నోబెల్ సాహిత్య పురస్కారానికి ఎన్నోసార్లు ప్రతిపాదించడం జరిగింది. ఒక తత్వవేత్తగా భారతదేశ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని పొంది ఎన్నో విద్యా అభివృద్ధి పథకాలకు కారణభూతుడైన రాధాకృష్ణన్ గారు ఏప్రిల్ 17, 1975 సంవత్సరంలో మరణించారు. కానీ భారత విద్యా విధానంలో ఆయన చూపిన తాత్విక సిద్ధాంతాలు నేటికీ ఉపయోగకరంగా ఉన్నాయి. కనుకనే ఆయన పుట్టిన రోజైన సెప్టెంబర్ 5ను ఉపాధ్యాయ దినోత్సవంగా నేటికీ జరుపుకొనుచున్నాము. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జీవితం మనకు ఎప్పటికీ స్ఫూర్తిగా నిలుస్తుంది. ఆయన చూపిన మార్గంలో నడిచి విద్యారంగంలో, తత్వశాస్త్రంలో మరియు సమాజ సేవలో మనం కూడా రాధాకృష్ణన్ గారి లక్ష్యాలను నెరవేర్చడానికి కృషి చేయాలి. ఈ అవకాశాన్ని ఇచ్చిన గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.